Hello friends, welcome back to my channel. Friends, అందరికీ మొదటిగా వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీ గణేష్ చతుర్థి. ఈ పండుగ అందరూ సంతోషం జరుపుకుంటారని కోరుకుంటున్నాను.
ట్రైన్ శబ్దాలు అన్నీ మంచిగా వస్తున్నాయి. తమిళనాడు మీరు చూస్తారు కదా, ఏంటంటే 3 గంటల్లో రాజమండ్రి వెళ్ళగలం వెళ్ళలేదని ఛాలెంజ్ అనమాట. సో వర్క్లో స్ట్రెస్ ఫీల్ అయ్యి చాలా చిరాకు వస్తుందన్నమాట. సో అలా రావడం వల్ల మనం ఎక్కడికి వెళ్తున్నామంటే రాజమండ్రి వెళ్తున్నాం. సరదాగా చిన్న ట్రిప్ అనమాట. సో రాజమండ్రి 3 గంటలు వెళ్ళగలం వెళ్ళామా చూద్దాం. మనం ఎటువంటి రైడింగ్ గేర్ వేసుకోవట్లేదండి, కానీ మీరు రైడ్కి వెళ్ళే ముందు మాత్రం ఖచ్చితంగా రైడింగ్ గేర్ వాడండి. ఇది చిన్న రైడ్ కాబట్టి నేనైతే నార్మల్గా వెళ్తున్నాను. అండ్ నేను యూజ్ చేసేది కూడా పల్సర్ 220, సారీ పల్సర్ 220 అంటే పల్సర్ 125 అనమాట. సో 125 మీద 3 గంటల్లో రాజమండ్రి వెళ్ళగలం వెళ్ళాలనేది ఈ challenge. So let's accept the challenge and try. చూద్దాం వెళ్ళగలం వెళ్ళాము. సో let's go మరి. సో టైం వచ్చేసి ఎంత ఉందో చూద్దాం అండ్ రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, నేనైతే మన పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను అనమాట. సో ట్రైన్ వెళ్తుంది చూసారా, చూడటానికి వ్యూ చాలా బాగుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇదే మన పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ అనమాట. చూసారు కదా, ఇది పాత బ్రిడ్జ్, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న బ్రిడ్జ్ అయితే రైట్ సైడ్లో ఉంటుంది మనకి. ఆ బ్రిడ్జ్ కూడా మీకు చాలాసార్లు చూపించాను, చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. ఇంకా మనం టైం చూసుకుంటే టైం ఎంత అయిందబ్బా, మన టైం వచ్చేసి 11:15 అయింది. మన టైం వచ్చేసి 2:15 అనమాట. అంటే మనం 2:15 కల్లా రాజమండ్రి వెళ్ళాలి. సో వెళ్ళగలం వెళ్ళాము మరి చూద్దాం. సో ఇక రైడ్ని అయితే స్టార్ట్ చేయాలి. రైడ్ స్టార్ట్ చేసే ముందు మనమైతే హెల్మెట్ వేసుకోవాలన్నమాట. సో హెల్మెట్ని వేసుకుని రీడింగ్ చూద్దాం. మనం 202 కిలోమీటర్స్ అయితే ఇప్పుడు తిరిగాం అనమాట ట్రిప్ 1లోని. సో నేను జీరో చేయట్లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. 200 కిలోమీటర్స్ 3 అవర్స్లో వెళ్ళాలి. సో మరి వెళ్దాం ఇక లేట్ చేయకుండా. నేనైతే నా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెట్టాను. ఆ కమ్యూనిటీ ట్యాబ్లో చూసుకుంటే మనకి ఎక్కువ 5 అవర్స్ పెట్టారు. సో 3 అవర్స్లో మనం వెళ్ళబోతున్నాం, మరి చూద్దాం వెళ్తాం లేదో. అండ్ మనమైతే anakapalle anadhapuram express హైవేలోకి ఎంటర్ అయ్యాం అనమాట. సో మీకు నా వెనక కనబడుతుంది చూసారా, అదంతా కూడా మనకి anakapalle Anantapuram express highway. So road అయితే చాలా చాలా బాగుంది, కానీ మనకి సబ్బవరం దగ్గర కొంచెం వర్క్ అయితే అవ్వాలి కాబట్టి అక్కడ డైవర్షన్ ఉంటుంది. అండ్ అక్కడ కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే చాలా చాలా ట్రాఫిక్ ఉంది సబ్బవరంలోని, ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మనమైతే ముందు అబ్జర్వ్ చేసుకుంటే మంచి వ్యూ ఉంటుంది అనమాట ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు. ఆ కొండలు కానివ్వండి, ఆ క్లౌడ్స్ కానివ్వండి, వ్యూ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ మనమైతే పెనుగడ దగ్గర ఉన్నాం అనమాట. ప్రజెంట్ పెనుగడని క్రాస్ చేస్తున్నాం. పెనుగడ తర్వాత మన సబ్బవరం వస్తుంది. సో సబ్బవరం వచ్చినప్పుడు మీకు క్లియర్గా చెప్తాను సబ్బవరం వచ్చారని చెప్పేసి. ఈ రైడ్కి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫుల్ స్ట్రెస్ అనమాట. నేను చేస్తున్న జాబ్లో ఫుల్ స్ట్రెస్ ఉంది. సో స్ట్రెస్ తట్టుకోవాలంటే మనకు రైడ్ ఖచ్చితంగా కావాలన్నమాట. అందుకని చెప్పేసి ఈ రైడ్కి వెళ్తున్నాం. సో చూసారు కదా, మనమైతే సబ్బవరం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి రోడ్ డైవర్ట్ అవుతుంది. సో ఈ వ్లాగ్ కూడా నేను మీకు చూపించాను ఇంతకుముందు అయితే షార్ట్స్లో అనుకుంటా. సో నేను మీకు అది కూడా డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, కుదిరితే చూడండి. ఇంకా ఈ డైవర్షన్ వ్లాగ్స్ కూడా అవుతున్నాయి. ఆ డైవర్షన్ వ్లాగ్స్ కూడా మీకు తొందరలోనే చేయాలి, కానీ టైం సరిపోవట్లేదు. మనం లెఫ్ట్లో చూసుకుంటే లారీ అయితే యాక్సిడెంట్ అయిందనమాట. సో పక్కన పెట్టేస్తున్నారు లారీని. ఇక్కడితో మనకి సబ్బవరం డైవర్షన్ అయిపోతుంది అనమాట. అంటే మనకి Sabbavaram outer road వస్తుంది. సో ఇక్కడితో ఇక్కడ మర్జ్ అవుతుంది అనమాట. సో ఇంకా మనం చూసుకుంటే ఈ రైడ్ అయితే మనం చాలా చాలా హ్యాపీగా ఉంది. కానీ హైలైట్ ఏంటంటే నా బండిలో ఫ్యూయల్ తక్కువ ఉందన్నమాట. సో ఫ్యూయల్ అయితే వేయించుకోవాలి, ఎందుకంటే మనం యాక్చువల్గా సుజాతనగర్ అనుకున్నాం, కానీ చాలా క్రౌడ్ ఉంది. సో అక్కడ లేట్ అవుతుందని చెప్పేసి మనం ముందుకు వచ్చేసాం. అనకాపల్లి దాకా బైక్ వెళ్తున్నాం నమ్మకంతో. సో మనమైతే అనకాపల్లి వస్తాం. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి విజయవాడ 332, నెల్లూరు 619, చెన్నై 889 అనుకుంటా. సో ఇన్ని కిలోమీటర్స్ ఉన్నాయి. సో మనం వెళ్ళేది రాజమండ్రి దాకా, కానీ రాజమండ్రి అవ్వలేదు. రాజమండ్రి 200 కిలోమీటర్స్ అండి. నాకు తెలిసి అనకాపల్లి నుంచి మహా అయితే ఒక 160 కిలోమీటర్స్ ఉండొచ్చు. సో చూద్దాం, వెళ్దాం, మరి వెళ్ళాలి కదా. సో ఇక్కడ నుంచి కూడా మనకి అనకాపల్లి దగ్గర డైవర్షన్ అవుతుంది అనమాట, anakapalle anadhapuram express highway. So ఈ డైవర్షన్ అయిన తర్వాత మనం ఇక్కడికి వస్తాం అనమాట. సో మిడిల్లో మీకు నేను చాలా కొన్ని ప్లేసెస్ చూపించలేదు, ఎందుకంటే మరీ లాగ్ అవుద్దని చెప్పేసి. సో ఇది ఎక్కడ మనకి డబల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ వస్తుంది. ఈ వ్లాగ్ కూడా నేను చాలాసార్లు చేశాను. సో వ్లాగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంచాను, కుదిరితే చూడండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్లైఓవర్ ఎలా ఉండిపోతుందని చెప్పేసి. సో ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ ఎక్కువ హెవీ వెహికల్స్ వెళ్తాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేనైతే జాగ్రత్తగానే వెళ్తున్నాను, కానీ కొంచెం డిఫికల్ట్గా ఉంది వెళ్ళడానికి, ఎందుకంటే మనం కొంచెం వ్లాగ్ చేస్తూ వెళ్తున్నాం కదా, దానివల్ల కొంచెం డిఫికల్ట్గా ఉంది. అయినా పర్లేదు, మనకు అలవాటే కాబట్టి వెళ్ళిపోవచ్చు అనమాట. కొన్ని వెహికల్స్ అయితే ఈ లెఫ్ట్ నుంచి వస్తున్నాయి, అంటే మనకి విశాఖపట్నం నుంచి వెహికల్స్ అని ఈ లెఫ్ట్ నుంచి వస్తాయి అనమాట. సో స్ట్రైట్గా రాకుండా లెఫ్ట్ నుంచి వస్తాయి. సో ట్రాక్టర్ అయితే ఓవర్టేక్ చేద్దాం అనుకున్నాం, కానీ ట్రాక్టర్ కొంచెం ఓవర్ స్మార్ట్గా ఉంది, వెళ్ళిపోయింది ముందుకి. సో అయినా మనం ఓవర్టేక్ చేసాం ట్రాక్టర్ని. సో అలా మనం ముందుకు వెళ్తున్నాం అనమాట. వెళ్తున్న టైంలో మనకి లెఫ్ట్ సైడ్లో సీనరీ చాలా అద్భుతంగా కనిపించింది, అందుకే మీకు చూపించాను. ఇంకా మనం అనకాపల్లి దాటేస్తున్నాం. అనకాపల్లి దగ్గర మనకి ఇంకొక ఫ్లైఓవర్ ఉంది, ఆ ఫ్లైఓవర్ మీకు చూపిస్తాను. సో ఇదిగోండి, ఇదే మనకి అనకాపల్లి దగ్గర రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన ఫ్లైఓవర్ అనమాట. నేను ఈ వ్లాగ్ చేసిన తర్వాత 2 టైమ్స్ వెళ్ళాను అటువైపు మళ్ళీ. సో ఈ ఫ్లైఓవర్ ప్రజెంట్ క్లోజ్ చేశారు, మరి ఎందుకో తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు ఓపెన్ అయి ఉంది. ఇంకా నా బైక్ అయితే సిగ్నల్ ఇస్తుంది అనమాట, అరే నువ్వు ఫ్యూల్ కొట్టించుకోపోయావంటే నీ పని ఇంకంతే, మధ్యలో అయిపోతా అన్నట్టు. సో ఫ్యూల్ అయితే తీసుకోవాలి. ఇంకా మనం రైట్ సైడ్లో అబ్జర్వ్ చేస్తే మనకి డివైడ్ చేసే రోడ్ని అయితే మనకి బ్యారికేడ్స్ అంటే పెట్టారు. సో ఎందుకంటే ఆ మిడిల్లో వర్క్ ఏదో అవుతున్నట్టుంది, దానివల్ల ఇవన్నీ పెట్టారనమాట.
భయ్యా బండి ముందుకెళ్ళాలంటే ఒంట్లో ఎనర్జీ సరిపోదు, బండిలో పెట్రోల్ కూడా ఉండాలి. సో పెట్రోల్ మాత్రం వేయించుకోవాలి కాబట్టి పెట్రోల్ బంక్ వచ్చాం అనమాట. సో వెనకాల హెచ్పి బంక్ ఉంది. సో హెచ్పి బంక్ వెళ్ళి పెట్రోల్ వేయించుకుని ముందుకు వెళ్ళడమే. ఎనర్జీ ఉంది, పెట్రోల్ కావాలి, సో పెట్రోల్ తీసుకుందాం.
పెట్రోల్ రేట్లు కూడా బగ్గ బగ్గను మండిపోతున్నాయి. మనం చూసుకుంటే 110.69 రూపీస్ ఉంది. మనం రాజమండ్రి వెళ్ళాలంటే, అంటే వెళ్ళి రావాలంటే అరౌండ్ ఒక 1200 కొట్టించాలి పెట్రోల్ అయితే. సో మనమైతే 1200 కొట్టించినట్టున్నాం. సో పెట్రోల్ వేయించాక మనకి ఎన్ని పాయింట్స్ వస్తుందో చూడాలి మరి. కానీ మనకి ఫుల్ ట్యాంక్ చేయించాలంటే 1600 కొట్టించాలి. కానీ మనం ఎంత కొట్టిద్దాం చూద్దాం మరి, ఎన్ని పాయింట్స్ వస్తాయో కూడా చూడాలి మరి. సో ఫ్యూల్ అయితే ఫిల్ చేయించాను. సో ఇదే ఫుల్ ట్యాంక్ వచ్చింది, నాకైతే తేడాగా ఉంది. ఫుల్ ట్యాంక్ అయితే కష్టం రాదు. మనకి 12:10 అయింది, అంటే మనం 11:15 స్టార్ట్ అయ్యి 12:10 ఇక్కడికి వచ్చామంటే, అనకాపల్లి దాటామంటే అరౌండ్ 55 మినిట్స్ అయిందనమాట ఇక్కడ ఈ ప్లేస్కి రావడానికి. ఇంకా మనకి 2 or 5 minutes ఉంది. మనమైతే ఆల్మోస్ట్ ఎక్కడికి వచ్చామంటే ఈ ఊరిని తాళ్లపాలెం అంటారు. సో తాళ్లపాలెం దాకా వచ్చాం. రైట్లో మనం చూసుకుంటే తాళ్లపాలెం, ఇక్కడ నుంచి మనకి నర్సీపట్నం వెళ్ళొచ్చు అనమాట. మీకు చూపించా కదా రైట్ సైడ్ రోడ్ అయితే, అక్కడ నుంచి మనం ఈజీగా నర్సీపట్నం వెళ్ళొచ్చు. అరౌండ్ ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంకా మనం తర్వాత వచ్చే ఊరు ఏంటంటే ఎలమంచిలి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఎలమంచిలి వెళ్ళొచ్చు. అదే స్ట్రైట్గా వెళ్ళామంటే మనం తుని, రాజమండ్రి, కాకినాడ వెళ్ళొచ్చు. మనం వెళ్తున్న nationalhighway 16 కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఈ రూట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయని చెప్పేసి మీకైతే నేను బ్లాగ్ చేశాను. కుదిరితే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. మనమైతే అడ్డ రోడ్ వచ్చామన్నమాట. ఇక్కడ అడ్డ రోడ్ దగ్గర కొత్తగా కన్స్ట్రక్షన్ ఫ్లైఓవర్ ఇది. సో ఈ వ్లాగ్ని మీరు చూడాలనుకుంటే ఇది కూడా డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, కుదిరితే చూసేయండి. సో ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం రేవుపోలవరం వెళ్తాం అనమాట. చాలా బాగుంటుంది బీచ్ అయితే. సో మీలో ఎవరైనా రేవుపోలవరం బీచ్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ ఊరు నుంచి ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి. చేస్తే ఆ ఊరు నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తెలుసుకోవచ్చు. ఇదిగోండి ఈ రూట్ నుంచి మనం ఎక్కడికి వెళ్తామంటే రేవుపోలవరం వెళ్తాం. అడ్డు రోడ్ ఊరు దాటగానే మనకి నెక్స్ట్ వచ్చే ఊరు వేంపాడు. వేంపాడు ఎందుకు ఫేమస్ అంటే అక్కడ టోల్గేట్ ఉంటుంది, అందుకే ఫేమస్. సో ఇక్కడ మనకి వేంపాడు టోల్గేట్ ఉంది. మనం టోల్గేట్ని అయితే దాటుతున్నాం. సో టోల్గేట్ దాటిన తర్వాత మనకి వేంపాడు విలేజ్ వస్తుంది. వేంపాడు విలేజ్ దాటగానే మనకి ఏ ఊరు వస్తుంది తెలుసా? పాయకరావుపేట వస్తుంది. పాయకరావుపేట తర్వాత తుని వస్తుంది. సో మనం పాయకరావుపేట కవర్ చేయలే కానీ తుని అయితే కవర్ చేసాం. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకి బోర్డు కూడా కనబడుతుంది. లెఫ్ట్కి వెళ్తే తుని, స్ట్రైట్గా వెళ్తే రాజమండ్రి. సో మనం స్ట్రైట్గా వెళ్దాం, రాజమండ్రి వెళ్దాం. మన టార్గెట్ రాజమండ్రి కదా. సో నేను మరీ ఓవర్ స్పీడ్ వెళ్తున్నాను అనుకోకండి, స్లోగానే వెళ్తున్నాను, కానీ కొంచెం స్పీడ్లో పెట్టాను అనమాట కెమెరా. సో ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది, అక్కడ ఆగాను. ఆగిన తర్వాత ముందుకు వచ్చాను అనమాట. నేను మరీ మరీ ఓవర్ స్పీడ్లో వెళ్తున్నాను మాత్రం అనుకోకండి. అలా నేను వెళ్తే మహా అయితే 90 వెళ్తే 90కి మించి వెళ్ళను నేనైతే. ఎందుకంటే ఇది పల్సర్ 125, మరీ ఓవర్ స్పీడ్ వెళ్ళామంటే కంట్రోల్ అవడం కొంచెం కష్టం అనమాట. మహా అయితే ఈ బైక్ మీద నేను హైయెస్ట్ స్పీడ్ ఎంతంటే 118 వెళ్ళాను ఈ బైక్ మీద. ఇంకా మనం తుని వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో కొండ చూస్తే కొండపైన కొన్ని కొన్ని సింబల్సే కనబడతాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా కొండలు కూడా చూడడానికి చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. మనకి తుని దాటిన తర్వాత వచ్చే ఊరు అన్నవరం. సో మీకు అన్నవరం బ్లాగ్ కూడా చూపించే కదా. మనం ఎప్పుడు వెళ్ళినా ఆ రైట్ సైడ్ వెళ్ళాం, స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం అన్నమాట నేషనల్ హైవేలో. ఎవరైతే గుడికి వెళ్తారో గుడికి వెళ్ళిన వాళ్ళే ఈ రైట్కి వెళ్తారు. కానీ మనం ఆ రైట్కి వెళ్ళి ఆ ఊరు మొత్తాన్ని కూడా చూపించాం. సో ఆ బ్లాగ్ కూడా మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, కుదిరితే చూడండి, ఖచ్చితంగా లింక్ అయితే ఉంచుతాను. ఇంకా మనం ఇలాగే ముందుకు వెళ్ళామంటే మనకి చిన్న టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఆ టెంపుల్ చూడడం కన్నా ముందు నేనైతే ఒక ట్రైన్ చూశాను, సీనరీ చాలా అదిరింది, అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి రికార్డ్ చేశాను అనమాట. మనం నేషనల్ హైవేలో చూస్తే ట్రైన్ అలా వెళ్తూ ఉంటుంది. సో ఈ వ్యూ అయితే నాకు చాలా చాలా నచ్చింది అనమాట. సో నచ్చిన వల్ల మీకు నేను చూపిస్తున్నాను, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉందో నేను తెలుసుకుంటాను. ఇంకా చూసారా ట్రైన్ అలా వెళ్తుంది, చిన్న చిన్న అగ్గిపెట్టెలా వెళ్తుంది కదా.
చాలా చాలా నచ్చింది నాకైతే. సో మీకు చూపించాను. ఇంకా మనకి ఈ ప్లేస్ దాటిన తర్వాత చిన్న టెంపుల్ వస్తుందని చెప్పా కదా, టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. అది అన్నవరం చిన్న టెంపుల్ అనమాట. ఆల్మోస్ట్ nationalhighway వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా అక్కడ ఆగి దేవుడి దర్శనం చేసుకుని వెళ్తారు. అంటే దేవుణ్ణి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని వెళ్తారనమాట. సో ఇదిగోండి టెంపుల్ ఇక్కడే ఉంది. సో ఇక్కడ చూసారు కదా, ఎక్కువ వెహికల్స్ ఆగున్నాయి, లారీలు కానివ్వండి, కార్లు కానివ్వండి అన్నీ ఆగుంటాయి. సో ఆగి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇంకా లెఫ్ట్లో అయితే గ్రీనరీ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి అంత గ్రీనరీ లేదు, కానీ మనం ఇంకొక 1 or 2 months దాటిన తర్వాత వెళ్తే గ్రీనరీ సూపర్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంకా మనం రైట్ సైడ్ చూసుకుని మనకైతే ఒక పెట్రోల్ బంక్ ఉంది, Indian Oil petrol bunk. So fuel అయిపోతే మనం అక్కడ ఫిల్ చేసుకోవచ్చు ఫ్యూయల్ని. ఇంకా మనం లెఫ్ట్లో చూసుకుంటే ఇక్కడ ఒక చిన్న దాబా ఉంది. అన్నవరం దాటగానే మనకు వచ్చే ఊరు ఏంటంటే కత్తిపూడి. సో చూసారా గతుకులు ఎలా ఉన్నాయో, బండి ఊగిపోయింది కదా. కానీ మరీ స్పీడ్గా వెళ్తున్నట్టు ఉంది కదా, మనం అంత స్పీడ్గా వెళ్ళట్లేదు, స్లోగానే వెళ్తున్నాం. కానీ నేను కొంచెం స్పీడ్ మోషన్లో పడ్డాను మీకు అలా అనిపిస్తుంది. మనమైతే కత్తిపూడిలో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే కాకినాడ వెళ్తాం. అరౌండ్ ఒక 40-45 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మన సింగిల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ గురించి ఒక సపరేట్ వ్లాగ్ అయితే ఉంది. ఆ వ్లాగ్ కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. ఇంకా మనమైతే కత్తిపూడి దాటేసాం. కత్తిపూడి దాటేసి హైవే మీద వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు ఆ ఫీలే వేరే ఉంది. మనకి టైం అయితే ఇంకా ఒక 1 అవర్ ఉన్నట్టుంది. 1 అవర్లో మనం రాజమండ్రి వెళ్ళాలి. ఖచ్చితంగా వెళ్ళిపోతాం, డౌట్ అయితే లేదు. ఎందుకంటే 1 అవర్ చాలా చాలా ఎక్కువ మనకి. ఎందుకంటే మనం ఇంకా వెళ్ళాల్సిన కిలోమీటర్స్ అరౌండ్ ఒక 60 to 70 ఉంటాయి. సో ఈజీగా వెళ్ళొచ్చు. ఇంకా నేను వెళ్తున్నప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. నాకు చాలా నచ్చింది ఈ రైడ్ అయితే. ఎందుకంటే నేను ఫస్ట్ టైం మీకు ఒక కొత్త యాంగిల్ కూడా చూపించాను, రైడింగ్ యాంగిల్. సో మనం గోప్రో ఉంటే అలా చూపించగలం, కానీ నేను నా చేతితో చూపించాను. సో అందుకు కొంచెం హ్యాపీగా ఉంది. సో ఈ స్లో మోషన్ ఇంత స్లోగా వెళ్తున్నాను నేనైతే, కానీ నేను స్పీడ్ మోషన్లో పడడం వల్ల మీకైతే నేను మరీ స్పీడ్గా వెళ్తాను అనిపిస్తుంది. నేను అరౌండ్ 90 దాటి వెళ్ళలేదు ఎక్కడ కూడా. వెళ్తే మహా అయితే 99, 98 అంతకు మించిన స్పీడ్ వెళ్ళలేదు. ఆ స్పీడ్ చాలా స్పీడ్, కానీ మనం 3 అవర్స్లో కవర్ చేయాలంటే కొంచెం ట్రై చేయాలి కదా మనవంతు ప్రయత్నం కూడా. సో అందుకే నేను ఆ స్పీడ్ వెళ్ళాను. కానీ 3 అవర్స్లో మనమైతే రీచ్ అవుతాం నేను అనుకుంటున్నాను. సో చూద్దాం మరి రీచ్ అవుతాం లేదో. సో ఇక మనం ఎర్రవరం దగ్గరికి వచ్చాం. ఎర్రవరికి ముందు ఒక ఊరు వస్తుంది, ధర్మవరం అని చెప్పేసి. సో అక్కడ మనకి స్వామి వివేకానంద విగ్రహం కనిపిస్తుంది. చూడటానికి చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఈ రికార్డ్ చేస్తున్న టైంలో నాకు కాల్ వచ్చిందనమాట. సో నేను సరిగ్గా రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా మీకు చెప్పా కదా, నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ ఆంజనేయ స్వామి బొమ్మ కనిపించినప్పుడు మనకి ఎర్రవరం ఊరు వస్తుంది. ఇంకా లెఫ్ట్లో టిఫిన్ హోటల్ ఉంటుంది. ఆ టిఫిన్ హోటల్ టిఫిన్ సూపర్ ఉంటుంది. ఇంకా మనకి అక్కడ రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది కదా, ఆంజనేయ స్వామి వారి కళ్ళు బంగారం చేసినవి, నిజమైన బంగారం, చాలా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే ఆ కళ్ళను అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే మీకు ఆ కళ్ళలో ఒక గ్లో కనిపిస్తుంది. సో అది మీకు ఒక యాక్టివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే మీలో ఒక యాక్టివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఇంకా మనమైతే ఒక బ్రిడ్జ్ దాటుతున్నాం. ఎర్రవరం దాటిన తర్వాత ఈ ఎర్రవరం దాటగానే మనకి జగ్గంపేట వస్తుంది. జగ్గంపేట కన్నా ముందు జగ్గంపేట టోల్గేట్ వస్తుంది. సో చూసారు కదా, ముందు కనిపిస్తుంది మనకి జగ్గంపేట టోల్గేట్. ఈ టోల్గేట్ దగ్గర నాకు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటో తెలుసా? సో నేనైతే చాలా సీరియస్గా బైక్ మీద వెళ్తున్నాను. సో ఇక్కడ మన టోల్గేట్ కాబట్టి మనం లెఫ్ట్లోంచి వెళ్ళాలి. సో లెఫ్ట్లోంచి వెళ్తున్నప్పుడు ఆపోజిట్లో ఒక బైక్ వచ్చింది. బైక్ వచ్చిన వల్ల నేను బైక్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది, ఆల్మోస్ట్ కుదేస్తా అనుకున్నాను. కానీ మన అదృష్టం బాగుండి అతను మనం హిట్ చేయలేదు. ఒకళ్ళు హిట్ చేసి ఉంటే మనం ఎక్కడికో వెళ్తాం. సో ఎక్కడికి వెళ్తాం మీకు తెలుసు. సో మిస్టేక్ మనకు కాకపోయినా మనం ఎక్కడికి వెళ్తాం మీ అందరికి తెలుసు నేను అనుకుంటున్నాను. సో చాలా చాలా బాధ అనిపించింది నాకైతే. మనమైతే జగ్గంపేట వచ్చాం. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే లెఫ్ట్కి వెళ్తే కాకినాడ, రైట్కి వెళ్తే గోకవరం. మీకు ఆల్రెడీ నేను వ్లాగ్లో చూపించా కదా ఈ జగ్గంపేట ఊరిని. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి జీప్ వెళ్తుంది సార్, అలా వెళ్తే మనం కాకినాడ కానీ లేదా గోకవరం కానీ వెళ్ళొచ్చు. జగ్గంపేట దాటేసాం. జగ్గంపేట దాటిన తర్వాత మనకి నిన్నటి వ్లాగ్లో లారీ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వచ్చాం. సో ఇక్కడ నుంచి మనకి చాలా ఊర్లు వస్తాయి. కానీ మనకి రాజమండ్రి ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు 40 నిమిషాలు వెళ్ళాలి. 40 నిమిషాలు కాదండి, 35 నిమిషాలు ఉన్నాయి. ఇంకా 35 నిమిషాలు వెళ్ళాలి. సో ఖచ్చితంగా వెళ్ళిపోతాం. చాలా చాలా ఈజీనే, మరీ డిఫికల్ట్ ఏం కాదు. కానీ ప్రాబ్లం ఏంటంటే మనం ఇప్పటిదాకా ఎండలో జర్నీ చేసి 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 ఫుల్ ట్యాన్ అయ్యాం, కొంచెం నీరసం వచ్చింది. సో మరి ఎలా వెళ్ళాలో చూడాలి మరి. అయినా పర్లేదంటూ మనం రెడీగా ఉన్నాం వెళ్ళటానికి, ఎందుకంటే మనకుండే ఎక్స్పీరియన్స్ అలాంటిది. సో ఎంత నీరసం వచ్చినా కూడా వెళ్ళిపోతాం. సో మీకు చెప్పా కదా రాజానగరం వస్తామని చెప్పేసి రాజానగరం వచ్చాం. ఇక్కడ నుంచి మనం రోడ్ కనిపించింది చూసారా, లెఫ్ట్కి వెళ్తే మనం కాకినాడ, ఇంకా కాకినాడ కన్నా అనపర్తి, సామర్లకోట ఆ ఊర్లు వెళ్తాం. సో చాలా బాగుంటుంది ఆ జర్నీ అయితే. మీరు కనుక ఆ జర్నీ చూడాలంటే ఆ ప్లేలిస్ట్ ఉంటుంది, ఆ ప్లేలిస్ట్ని డిస్క్రిప్షన్ లింక్ వస్తాను, చూసేయండి. ఇంకా మన రైట్ సైడ్లో చూసుకుంటే మనకి బెలెనో కార్ని ఒక టాటా బండి తీసుకువెళ్తుంది. చాలా చాలా డిఫరెంట్గా ఉంది కదా, అంటే టౌ చేసుకుని తీసుకువెళ్తుంది. వెహికల్ పాడైందో లేకపోతే ఏమైందో తెలియదు. ఇంకా మనం రాజానగరం వచ్చామంటే ఆల్మోస్ట్ రాజమండ్రి వచ్చేసినట్టే. ఎందుకంటే రాజానగరం నుంచి రాజమండ్రి అరౌండ్ ఒక 15 to 10 kilometres ఉంటుంది. సో చాలా తక్కువ అనమాట. మనమైతే ప్రజెంట్ జిఎస్ఎల్ వరకు వచ్చాం. జిఎస్ఎల్ అనేది ఒక హాస్పిటల్. ఇంకా మనకి ఈ లెఫ్ట్లో చూసుకుంటే హ్యాబిటాట్ అని ఒక హోటల్ లాంటిది ఉంది, చూడటానికి చాలా బాగుంది. ఇక్కడే మనకి కొత్తగా ఒక బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఈ బ్రిడ్జ్ ఎందుకంటే రోడ్ దాటడానికి. ఇదిగోండి, ఇదే మనకి జిఎస్ఎల్ హాస్పిటల్. చూసారు కదా, చాలా బాగుంది చూడటానికి. ఇంకా మనకైతే ఈ జిఎస్ఎల్ హాస్పిటల్ దగ్గర ఒక బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక బైక్ అయితే రోడ్ క్రాస్ చేస్తుంది, అంటే బ్రిడ్జ్ పై నుంచి రోడ్ అయితే క్రాస్ చేస్తుంది. యాక్చువల్గా అది పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ అనుకుంటా, కానీ బైక్స్ కూడా దాటేస్తున్నాయి. సో మరి ఇటువంటి బ్రిడ్జ్ నుంచే మొన్న ఒక ఆటో వెళ్ళింది. అంటే మరి ఈ బ్రిడ్జో లేకపోతే ఎటువంటి బ్రిడ్జ్ నాకు తెలియదు, కానీ ఇటువంటి బ్రిడ్జ్ మీద ఆటో వెళ్ళింది. చాలా వైరల్ అయింది వీడియో అయితే. సో ఆ బ్రిడ్జ్ కూడా ఇలానే ఉంది. సో చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మనకి ఎంట్రన్స్లు ఉన్నాయి. సో ఆ విధంగా మనం రోడ్ అనేది క్రాస్ చేయొచ్చు బైక్స్ అయితే. ఇంకా నడుచుకుంటూ వెళ్ళి కూడా రోడ్ క్రాస్ చేయొచ్చు. ఈ విధంగా క్రాస్ చేయడం వల్ల ఏంటంటే మనకి యాక్సిడెంట్స్ అనేవి రెడ్యూస్ అవుతాయి. ఎందుకంటే nationalhighwayలో వెహికల్స్ అనేవి కొంచెం స్పీడ్గా వెళ్తాయి కదా. సో అలా వెళ్ళటం వల్ల మనకి ఎవరైనా అడ్డంగా వస్తే కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది.
సో ఆ విధంగా మనమైతే సేవ్ అవ్వచ్చు. మన టైం చూసాం ఇప్పుడే 2:05 అయింది. సో మనం 10 మినిట్స్ ముందే వచ్చాం హాస్పిటల్ దగ్గరికి. సో ఇంకా మనం వెళ్ళాల్సింది ఒక 5 km ఉంటుంది అనుకుంటా. సో 5 km కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో మనం ఆన్ టైమ్ అంటే 3 అవర్స్లో రాజమండ్రి ఖచ్చితంగా వెళ్తాం. కానీ మనం మధ్యలో కొంత టైం వేస్ట్ అయితే చేస్తాం. ఎక్కడంటే మనం అన్నవరంలో ఆగాం. సో అక్కడ ఆగడం అంటే లైక్ మీకు ట్రైన్ వీడియో చూపించా కదా, ట్రైన్ వీడియో తీసాం. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర ఒక 15 మినిట్స్ పట్టింది. సో అరౌండ్ 2.5 అవర్లో వచ్చేయచ్చు ఈజీగా. కానీ మనం ఎప్పుడు రీచ్ అనేది లెక్కలోకి వస్తుంది కాబట్టి మనకి 3 అవర్స్ పట్టింది. ఇంతకుముందు నాకు R15 bike ఉండేది కదా, R15 బైక్లో అయితే నేను 2 అవర్స్లో వచ్చాను. 2 అవర్స్లో అంటే 1 అవర్ అన్నవరం వచ్చాం, 1 అవర్లో రాజమండ్రి వచ్చాం. చాలా ఈజీగా ఉండేది. మనకి రైట్ సైడ్లో గైట్ కాలేజ్ ఉంది, Godavari Institute of Technology and Management. So ఆ కాలేజ్ ఉంది రైట్ సైడ్లో మనకైతే. ఇంకా మనకి చెప్పే కదా 2 అవర్స్లో వచ్చాయని చెప్పేసి, అప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 o'clock బయలుదేరితే 6 o'clock అలా రాజమండ్రిలో ఉన్నాం. చాలా చాలా అద్భుతంగా ఉంది ఆ రైడ్ అయితే. అండ్ ఆ బైక్ కూడా చాలా బాగుంటుంది వెళ్ళడానికి. అండ్ రైడింగ్ పొజిషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి బైక్లో. సో అలా ఉండడం వల్ల హ్యాపీగా రైడ్ చేసుకుంటూ వచ్చాం. అండ్ ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉండింది. సో అలా ఉండడం వల్లే మనం 2 అవర్స్లో వచ్చాం, లేకపోతే మనకి ఇంకెక్కువ టైం పట్టేది. సో మనమైతే రాజమండ్రి వచ్చేసాం. ఈ ఊరు వచ్చేసి దివాన్ చెరువు అనుకుంటా. సో ఈ దివాన్ చెరువు దగ్గర మనకి ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి విజయవాడలో రూట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం విజయవాడ వెళ్తే మనకి ఒక 40 కిలోమీటర్స్ వరకు సేవ్ అవుతుంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, విజయవాడ 156 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. ఇంకా ఖమ్మం కూడా వెళ్ళొచ్చు. అదే మనం స్ట్రైట్గా వెళ్తే రావులపాలెం వెళ్తాం. సో మీకు ఇంకొక బోర్డు చూపిస్తాను. అక్కడ నుంచి మనం చూసామంటే అరౌండ్ 195 కిలోమీటర్స్ ఉంటుంది విజయవాడ. సో స్ట్రైట్గా వెళ్తే ఒక రూట్ ఉంటుంది, రైట్కి వెళ్తే ఒక రూట్ ఉంటుంది. అలా ఎందుకంటే మనం స్ట్రైట్గా వెళ్ళామంటే రివర్ని అనుకుని 30 కిలోమీటర్స్ వరకు వెళ్తాం. సో అందుకే మనకి ఎక్స్ట్రాగా ఒక 40 కిలోమీటర్స్ వస్తుంది. సో మనం ఆల్మోస్ట్ రాజమండ్రి వచ్చేసాం.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే రాజమండ్రి చేరుకున్నాం అనమాట. అనుకున్న టైం కన్నా ఒక 3 మినిట్స్ ముందే చేరుకున్నాం. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ ముందు వద్దాం, కానీ కొంచెం మధ్య మధ్యలో టైం వేస్ట్ చేస్తాం మనం, దానివల్ల రాలేకపోయాం అనమాట. సో మీకు ఇప్పుడు రాజమండ్రి బోర్డు చూపిస్తాను. అండ్ మీకు కింద విజయవాడ బోర్డు చూపించా కదా, అక్కడ నుంచి మనకు 154 కిలోమీటర్స్, కానీ ఇక్కడ నుంచి మనకైతే 195 కిలోమీటర్స్ అనమాట. డిఫరెన్స్ అనేది మీకు ఎందుకు చెప్తాను, ఎందుకంటే మనం ఇలా వెళ్తే గోదావరి బ్రిడ్జ్ని ఆనుకుని అలా వెళ్తాం, అంటే లైక్ ఒక 30 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వెళ్తాం అనమాట. అదే అటు నుంచి వెళ్ళాలంటే గోదావరి బ్రిడ్జ్, డబల్ ఎస్ బ్రిడ్జ్ ఉంది కదా, అటు కొవ్వూరు బ్రిడ్జ్ వెళ్తాం అనమాట. సో అలా ఎలా మనం టైం ఇంకా రూట్ కూడా సేవ్ చేయొచ్చు అండ్ కిలోమీటర్స్ కూడా సేవ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఆ రూట్ చాలా బాగున్నాయి. మీకు ఆ రోడ్ బ్లాగ్ కూడా ఉంటాను కొన్ని, అవి కూడా మీకు చూపిస్తాను. అంటే లైక్ ప్రీవియస్ బ్లాగ్స్ డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట. సో మీకైతే బోర్డు చూపించి బ్లాగ్ అనేది రన్ చేస్తాను అనమాట.
చెప్పే కదా మనకి విజయవాడ 195 కిలోమీటర్స్ ఉందని చెప్పి స్ట్రైట్గా వెళ్తే, సో స్ట్రైట్గా వెళ్తే విజయవాడ 195 కిలోమీటర్స్, చెన్నై 642, రైట్కి వెళ్తే రాజమండ్రి. టైం వచ్చేసి 2:23. సో 2 మినిట్స్ ముందే వచ్చాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా వెనకాల బోర్డు, నేను ముందున్నాను, రాలేదనుకుంటారేమో.
Just kidding. చూసారు కదా, వస్తాం అనమాట రాజమండ్రి. 3 గంటలు వస్తాం. అది 125 మీద, పల్సర్ 125 మీద. మామూలుగా లేదు అసలు. రైడ్ మాత్రం ఆసమ్, ఫుల్ ఎంజాయ్ చేశాను. సో బ్లాగ్ మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉందో. చూసారు కదా
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye bye.